తెలుగు రాష్ట్రాల్లో అత్యద్భుతంగా జరిగేటువంటి ఉత్సవాల్లో శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు ఒకటి. దాదాపుగా నలభై రోజుల పైగా జరిగేటువంటి ఈ ఉత్సవాలు ఎంతో అద్భుతంగాను ఎంతో అఖండంగాను నిర్వహిస్తారు. అయితే ఎంత ఉత్సవాలు అఖండంగా జరుగుతాయో అదే రీతిలో అఖండ అన్న సమారాధన జరుగుతుంది. ఒకే రోజులో లక్ష మంది భక్తులు పాల్గొనేటువంటి ఈ అఖండ సమారాధన నభూతో నా భవిష్యత్ అండి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఈరోజు మనం వీడియోలో చూద్దాం. చూడండి, అమ్మవారి ఆలయ ప్రాంగణంలో జరిగేటువంటి ఈ వంటల ఏర్పాట్లు సుమారు లక్ష మందికి ఇక్కడ భోజనాల ఏర్పాట్లు చేస్తారండి. ఇదంతా కూడా ఒక ప్రత్యేక రీతిలో జరుగుతుంది. దాదాపుగా నిర్విరామంగా అరవై ఒక్క సంవత్సరాలుగా అప్రతిహాతంగా సాగుతున్నటువంటి ఈ ఉత్సవాలు నలభై రోజులు కనుల పండుగ జరిగేటువంటి కార్యక్రమాల్లో వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ భోజనాల ఏర్పాట్లు చూడండి, ఎనభై గాడి పొయ్యిలు ఏర్పాటు చేసి కట్టెల పొయ్యిలతో ఇక్కడ భోజనాలు వండుతారు. ఇక్కడ దాతల సహకారంతో రకరకాల పిండి వంటలతో పద్దెనిమిది రకాల పిండి వంటలతో వచ్చేటువంటి వారికి భోజన ఏర్పాట్లు చేస్తారు. ఒక్క రోజునే లక్ష మంది భక్తులు పాల్గొనటం ఈ అఖండ అన్న సమారాధన ప్రత్యేకత. చూడండి, ఇక్కడ ఏర్పాట్లలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి వంటకు ప్రత్యేకంగా నిక్షిప్తం అవుతూ ఉంటారు. ఎందుకంటే ఒకళ్ళు వంకాయ కూర వండితే వీళ్ళంతా కూడా వంకాయ కూరే వండుతారండి. మరొకరు బంగాళాదుంప కూర వండితే మరొక బంగాళాదుంప కూరే వండుతారు. ఇలాగ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వంటను సిద్ధం చేస్తారన్నమాట అండి. వీళ్ళంతా కూడా చాలామంది స్వచ్ఛందంగా అమ్మవారి సేవలో పాల్గొనడానికి వచ్చిన వాళ్ళే. తెల్లవార్లు కూడా ఈ వంట ఏర్పాట్లు జరుగుతాయి. ముందు రోజు నుంచే కూడా ఇక్కడ కాయగూరలు కోయటం, అలాగే ఉల్లిపాయలు తరగడం, ఈ పనుల్లో వీళ్ళంతా నిమగ్నం అవుతూ ఉంటారు. వందలాది మంది భక్తులు ఇక్కడ అమ్మవారి సేవలో పాల్గొని వంటలు సిద్ధం చేస్తారు. ఏదో అన్న సంతర్పణ వా వంట మాదిరిగా కాకుండా పసందైనటువంటి వంటలు, రకరకాల పిండి వంటలతో అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి సిద్ధమవుతున్నాయన్నమాట అండి. చూడండి ఎంతమంది వీళ్ళంతా కూడా చాలామంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి తెల్లవార్లు కూడా అమ్మవారి సేవలో పాల్గొనటం విశేషం. అలాగే కానుకలు చిన్న పేద ధనిక వర్గాలు అందరూ కూడా వారికి తోచినంత సహాయం అందిస్తూ ఉంటారు. కొంతమంది కాయగూరలు ఇస్తూ ఉంటారు, కొంతమంది బియ్యం బస్తాలు ఇస్తూ ఉంటారు, కొంతమంది పెరుగు బకెట్లు ఇస్తూ ఉంటారు, కొంతమంది ఆకుకూరలు ఇస్తూ ఉంటారు. ఇలా ఎవరికి తోచినట్టుగా వారు ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా ఇక్కడ సమర్పిస్తారు. కానుకలు, మొక్కుబళ్ళు కూడా ఇదే రీతిలో సమర్పిస్తూ ఉంటారు. అలాగే స్వీట్స్ కూడా రకరకాలు, ఒక ఒక్కొక్కళ్ళు ఒక రకం స్వీట్స్, ఒకళ్ళు బూరేస్తే ఒకళ్ళు జిలేబీ వేస్తారు, ఒకళ్ళు జాంగ్రీ వేస్తారు, ఇలా రకరకాలుగా స్వీట్లు వేస్తారు. ఇవన్నీ కూడా రాత్రంతా కూడా సిద్ధమవుతాయండి. చూడండి, ఇగోండి కానుకలు రాయించడానికి మొత్తం ఇక్కడ చాలామంది సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు వచ్చి భక్తుల నుంచి వచ్చేటువంటి కానుకల్ని స్వీకరించి అలాగే బియ్యం బస్తాలు కానీ, ధన రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ ఏదైనా కూడా తీసుకుంటారు. అమ్మవారికి ప్రతి ఏటా భక్తిపూర్వకంగా సమర్పించేటువంటి కానుకలు ద్వారానే ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. అలాగే నీరుల్లి వర్తక సంఘం వాళ్ళు ఈ ఈ ఉత్సవాలని నలభై రోజుల పాటు అద్భుతంగా నిర్వహిస్తారండి. వీళ్ళంతా కూడా చాలా విచిత్రం ఉంటుందన్నమాట. ఇక్కడ నిర్వహించేదంతా కూడా ఆలయ కమిటీతో పాటు నీరుల్లి కూర వర్తక సంఘం వారు కూడా ఇక్కడ పాల్గొంటారన్నమాట అండి. వీళ్ళు ప్రతి వారం జరిగేటువంటి, అంటే ఆరు నెలల ముందు నుంచి జరిగేటువంటి సంతల్లో మావుళ్ళమ్మ సర్ఛార్జ్ కింద వీళ్ళు వినియోగదారుల దగ్గర సేకరిస్తారండి. ఆ సేకరించిన డబ్బుని నిధులుగా సమకూర్చి లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. భోగి తర్వాత రోజున ప్రారంభమయ్యేటువంటి ఈ మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు నలభై రోజులు పైగా జరుగుతాయి. వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రముఖ కళాకారులంతా కూడా అమ్మవారి కళావేదికపై ప్రదర్శన చేయడానికి ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రదర్శన చేస్తే కెరీర్ అద్భుతంగా ఉంటుందని, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి కళాకారులు నమ్ముతారు. అందుకని స్వచ్ఛందంగానే ఇక్కడ అరంగేట్రం చేసేటువంటి కళాకారులు కూడా అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొనడం ఒక గొప్ప విశేషంగా భావిస్తారు. చూడండి, భోజన ఏర్పాట్లో ఎంత సందడి సందడిగా జరుగుతుందంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎనభై గాడిపోయలు, దాదాపుగా వందలాది కాయగూరలు ఇవన్నీ కూడా ఇక్కడ అమ్మవారి భోజనానికి ఏర్పాటు చేస్తారు. ఒకే రోజు లక్ష మందికి భోజనం పెట్టడం అంటే సామాన్య విషయం కాదండి. ఎక్కడా కూడా చిన్న అపశృతి జరగకోకుండా ఇక్కడ ఆలయ కమిటీ ఏర్పాట్లు చేయటం, దీనికి వివిధ డిపార్ట్మెంట్ల వాళ్ళు సహకరించడం, వీళ్ళంతా కూడా చూడండి ఎంత స్వచ్ఛందంగా పాల్గొని అమ్మవారికి సేవ చేయడానికి వచ్చినటువంటి భక్తులు అన్నమాట.
తెల్లవార్లు జరిగేటువంటి ఈ వంట ప్రక్రియలో పాల్గొనడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తారు. వీళ్ళంతా కూడా స్వచ్ఛందంగా పాల్గొని అమ్మవారి సేవలో తరిస్తారు. అలాగే కానుకలు సమర్పించేవారు కూడా ఇక్కడ నిత్యం ఇరవై నాలుగు గంటలు ఇక్కడ విరాళాలు సేకరించడానికి అక్కడ ఆలయ కమిటీ సభ్యులు సిద్ధంగా ఉంటారు. లక్ష మందికి భోజనాలు ఏర్పాటు చేయడం అంటే సామాన్య విషయం కాదండి. ఇది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు జరిగేటువంటి ప్రక్రియ కూడా కాదు. దాదాపుగా అరవై ఒక్క సంవత్సరాలుగా అప్రతిహాతంగా సాగిపోతుందంటే ఎంత గొప్ప విషయం అండి. అందుకనే మావుళ్ళమ్మవారు మహిమాన్విత అమ్మవారిగా వెలుగొందిపోతున్నారు. దాదాపుగా కోట్లాది రూపాయలతో ఆమెకి ఆభరణాలు సమకూరుతున్నాయి. అలాగే వంద కేజీల బంగారంతో అమ్మవారికి చీరను ఏర్పాటు చేసేటువంటి, స్వర్ణ చీరను ఏర్పాటు చేసేటువంటి పనిలో కమిటీ సభ్యులు ఉన్నారు. అలాగే నలభై రోజుల పాటు ఉత్సవాలు ఎంతో అద్భుతంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలను తిలకించడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా దేశ విదేశాల నుంచి కూడా భక్తులు తరలివస్తారు. వాళ్ళు కోరిన కోరికలు తీర్చేటువంటి అమ్మవారిగా పేరుగాంచినటువంటి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి స్వర్ణ రూపంలోనూ ఇలాగా కానుకల రూపంలోనూ సమర్పించుకుంటారు. అలాగే వాళ్ళ కోరిన కోరికలు తీరితే అరటికలు సమర్పించడం అనేది ఒక సంప్రదాయం, ఆనవాయితీగా వస్తుంది. అందుకనే నిత్యం కూడా అమ్మవారికి కొన్ని వందల అరటికలు సమర్పిస్తారు. చూడండి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి భోజనాలు ఇక్కడ ఒక రకం కాదండి, ధనిక పేద అన్ని వర్గాల వారు కూడా కుల మత రహితంగా కూడా ఈ అన్న సమారాధనలో పాల్గొంటారు. చాలామందికి బఫే ఏర్పాటు చేస్తారు. అలాగే టేబుల్ మీల్స్ ఏర్పాటు చేస్తారు. అలాగే నాలుగైదు కార్నర్స్ నుంచి అంటే ఆలయ ప్రాంగణం చుట్టూరు కూడా ఇక్కడ సా ఈ బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి భక్తుల్ని తరలించడం. అంటే ఉదయం ఏడు గంటలకి అమ్మవారికి కుంభం రూపంలో మహానివేదన సమర్పించిన తర్వాత ఈ భోజనాల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇది రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా కొనసాగిపోతుందండి. ఎందుకంటే అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించడం ద్వారా ఎంతో మేలు జరుగుతుందని అమ్మవారి తీర్థప్రసాదం కోసం, అన్నప్రసాదం కోసం భక్తులు బారులు తీరి నిలబడతారండి. ఇప్పుడు బాగా కమిటీ ఏర్పాటు చేయటం, అలాగే పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయటం వలన లక్ష మంది సునాయాసంగా భోజనాలు చేయడానికి వీలుగా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అందుకనే కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదం అందించడానికి ఇక్కడ కమిటీ, పోలీసులు, వివిధ డిపార్ట్మెంట్లు సహకరిస్తున్నాయి. అలాగే అమ్మవారికి సమర్పించేటువంటి మహానివేదనలో ఎవరికి తోచినటువంటి వాళ్ళు కొంతమంది పులిహార, కొంతమంది స్వీట్లు, కొంతమంది జిలేబీలు, బాదుషాలు ఇలాగా పెద్ద ఎత్తున ఈ మహాకుంభంలో పోసి అమ్మవారికి నివేదన చేస్తారు. అలాగే ఇది ఏదో ఒక పెళ్లి విందు భోజనం మాదిరిగా జరుగుతుంది. చూడండి, ఇది కళ్యాణ మండపం అంట. ఇక్కడ మొత్తం అంతా కూడా పులిహారే కలుపుతారన్నమాట అండి. అంటే ఒక కళ్యాణ మండపం అంత పులిహారని ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. అలాగే ఒక్కొక్క గాడి పొయ్యిలో ఒక్కొక్క రకమైనటువంటి వంట తయారవుతుంది. అక్కడ ఆ వంటకం మాత్రమే తయారవుతుంది. అలాగే వివిధ ప్రాంతాల నుంచి అండి, ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క వంటదారులు, అలాగే పక్క పక్కన గ్రామాల నుంచి వంకాయలు తయారు చేసేవాళ్ళు, కొంతమంది బంగాళదుంపలు తయారు చేసేవాళ్ళు, ఒక్కొక్క బృందం ఒక్కొక్క వంటకానికి పరిమితమై భోజనాలు అయ్యే వరకు కూడా అదే వంట పనిలో నిమగ్నమై ఉండటం గొప్ప విశేషం కదండి. ఒకే రోజు లక్ష మందికి భోజనం ఏర్పాట్లు చేయటం సామాన్య విషయం కాదండి. చూడండి, ఇక్కడ అమ్మవారికి కొమ్మ రూపంలో మహానివేదన సమర్పించిన తర్వాత ఈ అన్న సమారాధన ప్రక్రియ ప్రారంభమవుతుంది. భక్తుల నుంచి సమర్పించినటువంటి స్వీట్లు, హాట్లు, రకరకాలైనటువంటి వంటకాలతో ఇక్కడ పేద ధనిక వర్గం తేడా లేకుండా కులమత రహితంగా జరిగేటువంటి భోజనం చాలా ప్రతిహాతంగా జరుగుతుంది. ఇది రేపటి వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి.